ఇక కమ్ముకొచ్చిన మేఘాలతో చీకట్లు అలముకున్నాయి. వానకు గాలులు కూడా తోడయ్యాయి. తుఫాను ప్రభావంతో సముద్ర తీర ప్రాంతంలో 50 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో వీసిన గాలులతో తీర ప్రాంత వాసులు భయాందోళనకు గురయ్యారు. గాలులకు చాలా ప్రాంతాల్లో భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉండటంతో శ్రీకాకుళం జిల్లాపై తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. మంగళవారం జిల్లా అంతటా వర్షం కురుస్తూనే ఉంది. ఒడిశా నుంచి వస్తున్న వరదతో మహేంద్ర తనయ, బహుదా, వంశధార, నాగావళి నదులు ఉధృతంగా ప్రవహించాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో గెడ్డలు, వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. విజయనగరం జిల్లా అంతటా ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో కూడా మరింతగా ఈ ప్రభావం ఉంది, Montha ప్రభావం. దీనిపైన మరింత సమాచారాన్ని స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, మరి తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది?
తూర్పుగోదావరి జిల్లాలో Montha తుఫాను భారీ నష్టమే చేకూరింది. అయితే ఈ వర్ష ప్రభావంతో గత 2 రోజుల నుంచి కురుస్తున్న ఈ భారీ వర్షంతో రైతాంగం తీవ్ర ఇబ్బందులైతే పడుతున్నారు. ప్రస్తుతం రైతులు తమ పంట పొలాల్లో నీరు చేరడంతో అనేక ఇబ్బందులు గురవుతున్నారు. దాంతో పాటుగా రాజమహేంద్రవరంలో నగరంలో కూడా పలు ప్రాంతాలు కూడా నీటి మునిగాయి. తుమ్మలోవ అలాగే కంబాల చెరువు కొన్ని కొన్ని ఏరియాలు కూడా ఈ వర్షం దాటికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. రాత్రి బలమైన ఈదురుగాలులతో అనేక చోట్ల విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు. దాంతో పాటుగా అనేక భారీ వృక్షాలు కూడా నేలకొరిగాయి. ధవళేశ్వరంలో ఒక ఆటో మీద భారీ గోడ కుప్పకూలడంతో ఆటో పూర్తిగా ధ్వంసం అయ్యింది. దాంతో పాటుగా నిడదవోలులోని ఎర్ర కాలువ ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. దిగువ రిజర్వాయర్కు 13,000 క్యూసెక్కుల నీరు దిగువకు అధికారులు, జలవనరుల శాఖ అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈ ఎర్ర కాలువ మీద అనేక సందర్భాల్లో గతంలో చూసుకున్నట్లయితే ఈ ఎర్ర కాలువ ఉధృతి క్రమక్రమంగా పెరిగితే ఏటుగొట్లు తెగిపోయే అవకాశం ఉంటది. ఈ తెగిపోకుండా అనేక భద్రతా చర్యలు కూడా అధికారులు చేపట్టారు. ఈ ఎర్ర కాలువ ఎప్పుడైతే గతంలో చూసుకున్నట్లయితే, గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ ఎర్ర కాలువ ఉధృతి వల్ల ఏటు గేటు గట్టు తగ్గడం వల్ల అనేక వందలాది ఎకరాలు నీటి మునిగాయి. గత అనుభవాలు దృష్టిలో ఉంచుకుని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏటిగట్టుని పటిష్టం చేశారు అధికారులు.
మరైతే అక్కడ డ్రైన్స్, నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో డ్రైన్స్ మీద చర్యలు ఎలా ఉన్నాయి? మురుగు కాలువల పట్ల ఏ విధంగా చర్యలు తీసుకున్నారు? ఎస్పెషల్గా వైద్య ఆరోగ్య శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంది అంటువ్యాధులు ప్రబలకుండా?
అయితే మొంథా తుఫాను ప్రభావంతో రాజమహేంద్రవరం జీజీహెచ్ లో కూడా అనేక ఏర్పాట్లు చేశారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అనేక పడకలు కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినా ముందస్తుగానే ఏర్పాట్లు చేశారు. అలాగే పునరావాస కేంద్రాలు కూడా జిల్లాలో 186 ఏర్పాటు చేశారు. ఆ పునరావాసంలో కూడా అనేక వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో భోజన వసతులు, వైద్య సదుపాయాలు కూడా కల్పించారు. అలాగే వాళ్ళకి మరింత సదుపాయాలు కూడా కల్పించారు. అటు అనపర్తి, రాజమహేంద్రవరం, నిడదవోలు, కొవ్వూరు పలు నియోజకవర్గాల్లో కూడా అనేక పునరావాస కేంద్రాల్లోకి ఎమ్మెల్యేలు వెళ్ళి అక్కడ భద్రతా చర్యలు, అనేక వసతులు ఆరా తీశారు. దాంతో పాటుగా జిల్లాలో
రైట్ అయితే చెప్పండి సత్యనారాయణ, చెప్పండి, కంటిన్యూ చేయండి.
ఈ వర్ష ప్రభావం, తుఫాను ప్రభావం పోయినప్పటికీ గత ఇంకా మిగిలిన 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల నేపథ్యంలో పలు రైళ్లు కూడా రద్దు చేశారు. రాజమహేంద్రి విమానాశ్రయంలో కూడా పలు విమాన సర్వీసులు కూడా నిలుపుదల చేశారు. దాంతో పాటుగా ఆర్టీసీలో కూడా ప్రధాన రాజమహేంద్రవరం ఆర్టీసీ ప్రధాన ఈ నగరాల్లో కూడా ఆర్టీసీలు కూడా నిలుపుదల చేశారు. ప్రస్తుతం వర్ష ప్రభావం కావడంతో పలు ఇబ్బందులు గురి అవకాశం ఉంటుంది కాబట్టి మరింత విధానంలో స్పష్టత వచ్చేదాకా ఈ ఆర్టీసీ కానీ పలు రైళ్లు కానీ నిలుపుదల చేశారు.
రైట్ అయితే సత్యనారాయణ, మరి ప్రత్యేకంగా అక్కడ పంట సాగు భూమి ఎక్కువ కాబట్టి రైతులు ఏ విధంగా ఉంది, అక్కడ పంట నష్టం ఏ విధంగా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉంది?
7,077 హెక్టార్లలో పంట నష్టం వాటిల్లిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అనపర్తి నియోజకవర్గము, దాంతోపాటుగా కొవ్వూరు, నిడదవోలు పలు ప్రాంతంలో కూడా పంట నష్టం భారీగా ఏర్పడింది. ఎందుకంటే ఆలగాలం శ్రమించిన పంట చేతికొచ్చేసరికి ప్రస్తుతం ఈ పంట నేల కొరిగిపోయి కుంగిపోయి పంట పొలంలోకి వెళ్తే నీరు చెమ్మగిల్లడంతో, నీళ్లు రావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక చోట్ల కూడా కొన్ని ఏరియాలు అయితే ఎగువ నుంచి వస్తున్న ఈ వరద ఉధృతి, పిల్లకాలువ నుంచి వస్తున్న ఈ పంటలన్నీ నీటి మునిగాయి. అయితే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం ఆ రైతులకి న్యాయం చేస్తుందని, నష్టపరిహారాలు అందిస్తుందని ఆ స్థానికులు, ఆ ప్రజాప్రతినిధులు కూడా రైతులకి భరోసా ఇస్తున్నారు.
Right Satyanarayana, thank you.